ప్రాణం పోయినా సరే బీజేపీతో పొత్తు ఉండదని స్పష్టం చేశారు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి. పార్లమెంటు ఎన్నికల సమయంలోనే బీజేపీతో పొత్తు అని వార్తలు వస్తుంటే ప్రాణం పోయినా బీజేపీతో పొత్తు ఉండదని కేసీఆర్ ఆ రోజే చెప్పారని గుర్తు చేశారు. ఈ రోజుకి కూడా అదే మాట మీద ఉన్నామని, సీఎం రమేష్ లాంటి వాళ్ళు చెప్పే మాటలు పట్టించుకోవద్దంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
బీజేపీతో పొత్తు అని చెప్పి కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పిలిచి కోప్పడ్డాడు. సీనియర్ లీడర్ అందరినీ పిలిచి, ఎందుకు వస్తున్నాయి అటువంటి వార్తలు, చూడాలి కదా, చెక్ చేయాలి కదా, మీరు అటువంటి చెత్త వార్తలు రాకూడదు కదా, ప్రాణం పోయినా బీజేపీతో మనం పొత్తు పోవడానికి సిద్ధంగా లేం కదా ఎప్పుడు కూడా, అది ఎప్పటికి జరగని పని కదా, ఎందుకు వస్తున్నాయి ఆ వార్తలు అని చెప్పి చూసుకోరామని మీరు సీనియర్లు అని చెప్పి మమ్మల్ని కోప్పడ్డాడు. కేటీఆర్ గారిని, హరీష్ గారిని, నన్ను, ప్రశాంత్, ఇంకా ముగ్గురు నలుగురు లీడర్లను పిలిచి కేసీ బీజేపీతో గంత దూరంగా ఉంది బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా అది తెలంగాణకు పనికొచ్చే పార్టీ కాదు, బీఆర్ఎస్ రాజకీయాలకు టీఆర్ఎస్ రాజకీయాలకి కుదిరే పార్టీ కాదు అనేది మొదటి నుంచి మేము చెప్తున్న భావన. మేము అట్లాగే ఉన్నాం. ఇక దాంట్లో ఎవడో చిన్న సైజు బ్రోకర్లు, పెద్ద సైజు బ్రోకర్లు ఎవడో ఎవడో వచ్చి చెప్పి మాట.